ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. రోజు పొద్దున లేస్తే చాలు కేసీఆర్ గారిని తిట్టాలి, కేటీఆర్ గారిని తిట్టాలి, మరి మన మీద ఎట్లా కేసులు పెట్టాలనేది చూడాలి. విషయాన్ని, డెవలప్మెంట్ విషయాన్ని పక్కకు పెట్టి డైవర్ట్ చేసి మనల్ని హైడ్రా అని చెప్పి, లేకపోయిందంటే బాంబులు వేస్తున్నామని చెప్పి, అరెస్టులు చేస్తున్నామని చెప్పి ఏదో ఒకటి చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ భయభ్రాంతులను చేస్తున్నారు. మిత్రులారా, మీరందరూ గుర్తుపట్టాలి, సంవత్సరమైంది కళ్ళబొల్లి మాటలు చెప్పారు.
మనం దాచుకునేటోడే పక్క జరుగుతాడు. మనకంటూ మన బలమే మన రాజకీయం. మనం భయపడే అవసరం లేదు. మళ్ళా కేసీఆర్ వస్తాడు, మనల్ని గుర్తిస్తాడు, మనకంటూ పోస్టులు వస్తాయి. దొంగల నమ్మే రాజ్యం కాదు ఇప్పుడు. ఆయన అనుకున్నాడు నిన్న మనకి ఎదురుగా నా నీ అమ్మ నాకు ఎదురాయని. రేవంత్ రెడ్డి తన ఇంట్లో తవుడు లేదు, లంజింట్లో లైట్ పెట్టాని ఏమైనా యా- ఆరు గ్యారంటీలు మర్చిపోయిండు. ఈ గుడి కాడికి వస్తున్నాడు, వాగ్దానం చేస్తుండు, ఆ గుడి కాడికి వస్తుండు, వాగ్దానం చేస్తుండు. ఎవడన్నా పెళ్లి చేసుకుంటే రూపాయి ఇచ్చే బంగారం లేదు, ముసలిదానికి ఇచ్చేది లేదు. ఎవడన్నా ఎక్కడ పొలం ఉంటే ఐదు లక్షలు.
మన అందరి అభిమాన నాయకుడు కల్వకుంట్ల కేసీఆర్ గారు భారతదేశ రాష్ట్ర ప్రభుత్వంపై చేపట్టినటువంటి దీక్ష ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి ఈరోజు చివరి అస్త్రంగా చావనైనా దస్తా, లేకుంటే తెలంగాణ తీసుకనైనా వస్తా అని చెప్పి దీక్ష భూని భారత ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దీక్ష పూనినటువంటి రోజు ఈ రోజు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి రోజు ఎవరికి ఉండదు, భారతదేశ చరిత్రలో ఎవరికి కూడా రాలేదు. మరి ఈ యొక్క దీక్షా దివాస్ కార్యక్రమానికి ముఖ్య అతిథి.
కూడా ఉద్యమకారులను గుర్తించి అవకాశం ఇప్పించినందుకు, అదేవిధంగా ఇద్దరు ఉద్యమకారులు, ఒకరు ఇన్ఛార్జ్ గారు, ఒక శంభీపూర్ రాజన్న కూడా ఈ స్టేజ్ మీద ఉండి ఉద్యమకారులకు అవకాశం ఇస్తున్నందుకు వచ్చిన ఉన్న మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, సభపై ఆశిస్తున్న పెద్దలు, కార్పొరేటర్లు, అదేవిధంగా ముందున్న తోటి ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనం తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దలు అన్ని విషయాలు చెప్తా ఉన్నారు. శంభీపూర్ రాజన్న చెప్పిన విషయాని కోసం మేము ఖచ్చితంగా ఏకీభవిస్తాం. ప్రతి ఒక్క ఉద్యమకారుడు, లక్షలాది మంది ఉద్యమకారులు తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం చేసినాం. ప్రతి ఉద్యమకారునికి అవకాశం దొరుకుతుంది అనుకోవడం మనం.